నల్గొండ పట్టణంలో నలభై ఒక్క వార్డు శ్రీనివాస్ కాలనీ, పద్మావతి కాలనీలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం నిర్వహించి ముందుగా వార్డులోని భక్తాంజనేయ స్వామి దేవాలయ పరిసరాలను శుభ్రపరిచి అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు ఇస్తున్న పౌష్టికాహార వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వారికి ప్రతిరోజు ఇవ్వవలసిన వాటిని సమయానికి అందేలా చూడమని అంగన్వాడీ సిబ్బందికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
నల్గొండ పట్టణం నలభై ఒకటో వార్డు శ్రీనివాస కాలనీ, పద్మావతి కాలనీలలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం నిర్వహించి ముందుగా వార్డులోని భక్తాంజనేయ స్వామి దేవాలయ పరిసరాలను శుభ్రపరిచి అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు ఇస్తున్న పౌష్టిక ఆహార వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వారికి ప్రతిరోజు ఇవ్వవలసిన వాటిని సమయానికి అందేలా చూడమని అంగన్వాడీ సిబ్బందికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వార్డులోని రేషన్ షాప్ వద్దకు వెళ్లి లబ్ధిదారులకు అందుతున్న సన్నబియ్యం, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ వివరాలను వినియోగదారులకు వివరించడం జరిగింది. అనంతరం కాలనీవాసులను కలుస్తూ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకొని వాటిని అధికారులకు వివరించి పరిష్కారమయ్యేలా చూస్తామని bjp పార్టీ నాయకులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాపన దివాస్ కన్వీనర్ కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, ఫిషరీస్ సెల్ రాష్ట్ర కో కన్వీనర్ లోకనబోయిన రమణ ముదిరాజ్, పట్టణ ఉపాధ్యక్షుడు మంగిల్పల్లి కిషన్, పబ్బతి యాదయ్య, కానుగు కామ కాటమయ్య, బూత్ అధ్యక్షులు తోగటి శ్రీనివాసాచారి, రాజేష్, గంగాధరి శ్రీనివాస్, కాంచనపల్లి రాజు, నాగులపాటి గిరి, అనుదీప్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.